అందరికి నమస్తే అన్న. నేను ఇప్పుడైతే మోటార్ పెట్టడానికి అయితే వచ్చాను. మోటార్ అయితే పెట్టినా. ఇప్పుడు ఈరోజు మనం ఉల్లిగడ్డకి అయితే నీళ్లు కట్టబోతున్నాం. అక్కడికి వెళ్ళి మనం వాల్ తిప్పుకున్నాం. వాల్ తిప్పి మనం నీళ్లు ఏ విధంగా కడతామో దాన్ని వాళ్ళు చూడండి. వీడియో చూసే ముందర ఒక లైక్ వేసుకోండి అన్న. మళ్ళీ మీ రైతు తమ్మునికి అలా వెళ్దాం పదండి. రెండు మోటార్లు అయితే పెట్టేసిన. ఇగో ఆ మోటార్, ఇక్కడ ఆ మోటార్ పెట్టేసిన రెండు.
వాళ్ళ కాడికి వచ్చిన నీళ్ళు అయితే తిప్పిన. మరి ఇక కాలువ చూడండి మరి ఎంత చక్కగా ఉందో. కాలువ పట్టుకొని ఇప్పుడు మనం చక్కగా అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు పొలం కాడికి. మన పొలం ఏ విధంగా ఎలా ఉందో చూపిస్తాను మీకు. నీళ్ళైతే బాగానే చక్కగానే పారుతున్నాయన్న. ఇప్పుడు మనం అయితే వచ్చేసి మనకి ఈ ఉల్లిగడ్డ ఎకరన్నర ఉంది. ఈ ఎకరన్నరకు మనకి ఇప్పుడు నీళ్ళు కట్టబోతున్నాం మనం. మనం ఏ విధంగా కడతామో రైతు పని మీకు స్టెప్ బై స్టెప్ కళ్ళారా కష్టాన్ని అయితే చూపిస్తాను. మళ్ళీ లాస్ట్ వరకు అయితే చూడండి, వీడియో చాలా బాగుంటుంది అన్న.
ఇదిగో చిలకపారు కూడా తెచ్చుకున్నా అన్న.
నేను మోటార్ పెట్టక ముందుగానే బెడ్కి అయితే నీళ్ళు అయితే తిప్పేసిన. ఒకవేళ మనం మోటార్ మనం నేరుగా పెడితే మనం నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ పోతాయి కాబట్టి నా ఐడియాతో అలా ఏదైతే పెట్టేసినాను. మరి నీళ్ళు చక్కగానే పారుతున్నాయి బెడ్డికి నా అంచనా ప్రకారం. మరి బెడ్ వెళ్ళాక ఊకుంటామా, మళ్ళీ సెలెక్ట్ తీసుకుని సపా రప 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 అని నరికినా మరి ఇంకా అలా కట్టేస్తున్నా. చాలా అయితే మంచిగానే కట్టేసిన. ఇగో చూద్దాం మనం మా అమ్మ ఏం చేస్తున్నా.
మే ఏం చేస్తున్నామే? ఏంటికి
నిల్లాడచ్చు నిల్లాడచ్చు నువ్వు అది ఇది అనుకుంటా కలిపి చేయలేవు ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయాలా? కళ్ళు తీయాలా? తీ తీ మరి నేను నీళ్ళు కట్టుకుంటా అసలు ఆరిపోయింది మొత్తం. కళ్ళు తీసేకి రాదు.
అంతకన్నా అంతకన్నా
మొత్తం కట్టేస్తాను ఇప్పుడు.
మనం ఎలాగలా నీళ్ళు కట్టామనుకుంటే కాదన్న, మనం నీళ్ళు కట్టుకున్నాక మనకు బెడ్లు ఎంత బాగా నిండినాయో నీళ్ళతో చూసుకోవాలి. ఫస్ట్ చూసుకుని మనం పని చేసుకోవాలి, లేకపోతే చాలా కష్టం అవుతుంది.
ఇక్కడ మా సర్దితే ఇక్కడ పెట్టేసాం. ఎందుకంటే చెట్టు నీడకు ఉండాలి కదా, బయటకు దూరం పెడితే మనకు మనం గట్టు మీద పెడితే కుక్క వచ్చి తింటుంది అన్నాన్ని. అందుకే మా అమ్మ ఇక్కడ పెట్టింది. మా అమ్మ ముద్ర ఆలోచిస్తుంది మంచిగా తిరుగుతూ, లేకపోతే కష్టం.
ఎన్ని మన్ను చేయాల ఇంగితాయి మన్నాడ మన్ను ఇంగితాయి
ఎట్లమే టైఫోన్ ఎట్లా?
మరే చేపోవా రెండు బోలు తీసేవా బాగా కట్టుకున్నా ఇంకోటదా కదా ఆడోటదా ఇంకా
అది పోయేటప్పుడు కడతలే.
అంతా వెనకట్టు.
నేనైతే ఇప్పుడు ఒకవైపు నుంచి నేను నీళ్ళు కట్టుకుంటూ పోతున్నా. మా అమ్మ అయితే అక్కడ కలుపు తీసుకుంటూ వస్తుంది. మామూలుగా నేను నీళ్ళు కట్టకపోతే మా అమ్మ కలుపు తీయడానికి ఇబ్బందిగా ఉంటుందని నేనే ముందుగా నేను నీళ్ళు కట్టేసుకొని, నీళ్ళు కట్టేసి నాకు అయిపోయాక నేను మళ్ళీ మా అమ్మ దగ్గరికి వచ్చి మళ్ళీ కలుపు తీస్తా.
ఏముందిలే మనం నీళ్ళు కట్టేటప్పుడు ఏ తెగిపోదులే అని మనం గుడ్డిగా నమ్మి మనం నీళ్ళు కట్టుకుని ఉన్నాం అనుకో, అక్కడ తెగిపోతుంది. అందుకే నేను గోడ సంచి తీసుకున్నా, అలా అడ్డేసిన, దానికి ఎదురుగా అలా కట్టేసుకుంటూ పోతున్నాం. మరి ఇప్పుడైతే నీళ్ళు అయితే బాగా అవుతాయని నా ప్లానింగ్.
వరగోసి వరగోసి అయితే అయిపోతుంది. అందుకే గోన సంచి అడ్డం వేసిన. అన్న ఇప్పటికైతే నీళ్లు కట్టడం అయితే అయిపోయింది. ఆ దూగాలు మీకు చూపిస్తా చూడండి ఏ విధంగా కట్టానా. రండి మళ్ళీ ఒకసారి చూద్దురు. ఇగో మొత్తం కట్టేసిన. ఇప్పుడైతే మనకి ఇది గడ్డి పెరుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
మా అమ్మ అయితే అక్కడ కలుపు తీస్తుంది, ఏ విధంగా తీస్తుందో మళ్ళీ వెళ్దాం.
ఏమి గడ్డి ఇట్లా పడిందా? గడ్డి అయితే ఎక్కువ పడిందన్న, మామూలుగా లేదు, గడ్డి ఎక్కువ పడింది. మేము ఇప్పుడు గడ్డి తీసుకోవాలా. ఈ గడ్డి పెరుక్కోకుంటే మాకు పంట అనేది సరిగ్గా రాదు. ప్రతి రైతు కూడా గడ్డి పెరుక్కోవాల్సిందే కన్ఫామ్గా, లేకపోతే చాలా ఇబ్బంది. చూడన్నా ఎక్కడి నుంచి మే
అక్కడ పెడతాపు, అక్కడ పెడతాపు నాన్న ఎదురు పడుతుంది నీకు.
ఎదురు పడతావా? ఇక్కడ నుంచి ఇద్దరం పట్టుకుని పోయి తర్వాత పెరుకొని వద్దాం.
అవులే
మా అమ్మ ఎంత కష్టపడుతుంది చూడన్నా. ఇగో నేను నీళ్ళు కట్టించేలోపు మా అమ్మ రెండు బెడ్ పెరికేసింది.
అవులే.
కలుపు.
నాకు మా అమ్మతో ఇలా పని చేస్తుంటే చాలా హ్యాపీగానే ఉందన్న. అమ్మతో అలా మంచిగా కబుర్లు చెప్పుకుంటా, మంచిగా మాట్లాడుకుంటూ ఇట్లా పని చేసుకుంటూ పోతే పని తెలియదు చేసినా కానీ. నేనైతే నా రైతు కష్టాన్ని చాలా చక్కగానే అందంగానే చూపించానన్న. మన వాళ్ళకి అందరికీ నచ్చుతుందని, మళ్ళీ నాకు మంచిగా సపోర్ట్ చేస్తారు, అలాగే లైక్ చేస్తారని మన ఛానల్ని అనుకుంటున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ సరి కొత్త వీడియోతో వస్తున్నాను. అలాగే మనం చూస్తున్నాను మన N G N farmer Telugu channel. Bye and అందరికి నమస్తే.